స్వాగతం బలోపేతంలో పార్టీని నిర్మాణం చేయడంలో ఎంతో కీలక బాధలు పోషించి దేశవ్యాప్తంగా పార్టీని బలోపేతం చేసినటువంటి మహనీయుడు గారు వారు జీవితంతో కూడా పార్టీ బలోపేతం చేసిన కోసము అదేవిధంగా దేశ ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యల పరిష్కారం కోసము వారు ఎనలేని సేవలు చేశారు వారి యొక్క సేవలను ఆదర్శంగా తీసుకుని ప్రస్తుతం ఉన్నటువంటి కార్యకర్తలు కూడా వారి యొక్క అడుగు జాడల్లో నడవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది స్థానిక ప్రజలు ఎదుర్కొన్న సమస్యలను తీర్చాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది మనం ఈ రోజు వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా అంత్యోదమే లక్ష్యంగా అంటే ప్రతి గ్రామంలో కూడా చిన్న చివరి ప్రజల వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పథకాలను తీసుకెళ్ళినటువంటి బాధ్యత కార్యకర్తల కళ మీద ఉంది వాళ్ళ నాయకుల మీద ఉంది ప్రభుత్వం ఏదైతే అమలు చేస్తున్నటువంటి పథకాలను కూడా మనమందరం కూడా ప్రజలకు తీసుకెళ్లి వారి యొక్క ఆశయాలను నెరవేర్చే బాధ్యతలు మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది అందులో భాగంగానే వారు ఏదైతే కళలు కన్నారో ఆ కళలు సాకారం చేసే బాధ్యత కూడా మన మీద ఉంది కాబట్టి మనం వారి యొక్క అడుగు జడంతో జరుపుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముందు ముందులో బలోపేతం చేయడానికి ప్రత్యేక కార్యకర్త నాయకులందరూ కూడా వార్డు నాయకుడు సూర్య అదేవిధంగా మన బంధువుల ఆధ్వర్యంలో మనమందరం కూడా ముందుకు కొనసాగా ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నారు